గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ అరుదైన గౌరవం దక్కింది. తమిళనాడులోని వెల్స్ యూనివర్సిటీ కాన్వకేషన్లో రామ్ చరణ్కు గౌరవ డాక్టరేట్ను అందించి సత్కరించారు. కళారంగానికి చరణ్ అందిస్తున్న సేవలకు గుర్తింపుగా ఈ హానరరీ డాక్టరేట్ను ఇస్తున్నట్లు యూనివర్సిటీ ప్రకటించింది. రామ్ చరణ్ గౌరవ డాక్టరేట్ అందుకుంటున్న వీడియోను తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు మెగాస్టార్ చిరంజీవి. ఓ తండ్రిగా తనకు ఇది చాలా ఎమోషనల్ అండ్ ప్రౌడ్ మూమెంట్ అని రాసిన చిరంజీవి, పిల్లలు ప్రయోజకులైనప్పుడు తండ్రి పొందే ఆనందం వేరే లెవెల్లో ఉంటుందంటూ ఓ ఎమోషనల్ నోట్ రాశారు. చరణ్ సాధిస్తున్న విజయాలు, ఆ కన్సిస్టెన్సీ తనకు చాలా గర్వంగా ఉందని, భవిష్యత్తులో మరింత ఎత్తుకు రామ్ చరణ్ వెళ్లాలని చిరంజీవి ఆశీర్వదించారు.
The Executive Council of Vels Institute of Science, Technology and Advanced Studies is pleased to recommend to you to confer upon Thiru Ram Charan the degree of Doctor of Literature honoris causa, to which I request that he may be admitted. I invite Thiru Ram Charan Konidela, Indian actor, film producer and entrepreneur, to come forward to receive the honorary degree from the Chancellor.